నమస్తే అండి, అస్సలం అలైకుం, ప్రైజ్ the lord. అందరూ మన వాళ్ళే, అందరితో పాటు మనం ఉంటాము. ప్రేమగా ఉంటే ప్రశాంతంగా ఉంటాం, that's all. చలో, ఈరోజు నేను చేయబోతున్నాను ఆ కాకరకాయ. దీన్ని ఎలా ఫ్రై చేయాలా, దీన్ని ఎలా కూర చేయాలని చాలామంది తర్జన భర్జన పడుతుంటారు. అవి రోడ్డు మీద, ఇది సీజన్, పర్ఫెక్ట్ సీజన్, రోడ్డు మీద అవి కనిపిస్తుంటే అబ్బా అవి తినాలని ఉంది కానీ ఎలా చేయాలి, మా ఫ్రెండ్స్ కామెంట్స్ ఇవన్నీ అవే మీకు ట్రాన్స్ఫర్ చేస్తున్నాం. మంచిగా కడిగి ఆరబెట్టేసాము. ఇదిగోండి నీళ్ళు ఇంకా చుక్కలు రాలుతున్నాయి. సో దీనికి జస్ట్ కొంచెం పంచర్ చేద్దాం ఇట్లా, సో that లోపలికంతా ఉడకటానికి, లోపలికంతా మనం వేసే మసాలా పోవటానికి ఒక మూడు నాలుగు గంటలు పెట్టండి. మొత్తాన్ని కొయ్యకండి. లేదు కొయ్యదలుచుకుంటే కనుక స్టార్టింగ్ సైజు ఇటు ఉంచేయండి, ఇట్లా గంటలు ఇట్లా కూడా గంటలు పెట్టుకోవచ్చు. That's all. నేను జనరల్గా ప్రెషర్ కుక్కర్లో, ఇడ్లీ కుక్కర్లో పెడతాను, ఇట్లా గంటలు పెడతాను. ఇది ఇంకా ఈజీగా ఉంటుంది మీకు చూడటానికి. సేమ్ మనం గుత్తి వంకాయ ఎలా చేస్తామో అలా చేయండి. సో ఫస్ట్ ఈ ఉడుకుతుంటే మనం ఇంగ్రీడియంట్స్ ఏం కావాలనేది చూద్దాం. నేను కొన్ని వాటర్ పోసేస్తున్నాను. వాటర్ నిండా పోయకండి, ఎవాపరేట్ అయిపోయినన్ని వాటరే పోయండి. అంటే నా ఉద్దేశంలో one fifty M L to two hundred M L. మీ ఇవి ముదురున్నాయా లేతగా ఉన్నాయా అని దాన్ని బట్టి ఇవి చాలా ముదురు ఉన్నాయి, నో టెన్షన్ ఎట్ ఆల్. ఈ ఈ వాటర్ అయిపోయేదాకా నేను ఉడకబెడతాను. కనీసం పది నిమిషాలు ఉడకటానికి పడుతుంది, గుర్తుపెట్టుకోండి. సో ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పోసాను. ఒక వన్ ఎయిత్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను, కొద్దిగా జీలకర్ర వేస్తున్నాను. రీజన్ ఏంటనేది చెప్తాను నేను మీకు. అండ్ ఒకటే ఒక చెక్క నిమ్మరసం పిండుతున్నాను. బొంత కాకరకాయలకి ఆ పైన బొంత కానీ ఏం తీయకండి, బాగుంటుంది. ఆన్ చేస్తున్నా. కొంచెం బాయిల్ అయ్యేదాకానేమో హై ఫ్లేమ్ మీద ఉంచుతాను, వేడి మొత్తం తగిలే వరకు. ఆ తర్వాత సిమ్ చేసేస్తాను. ఇప్పుడు హై ఫ్లేమ్, సిమ్ ఎప్పుడు చేస్తాను కూడా చెప్తాను నేను. అండ్ ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూద్దాం. ఇప్పుడు పల్లీలు, నువ్వులు, ఎండుమిరపకాయలు, మెంతులు, జీలకర్ర, వెల్లుల్లి, కరివేపాకు. ఇవి పొడి కోసం. ఇంగువ, ఉప్పు, పసుపు, కారం, చింతపండు, బెల్లం, కొత్తిమీర, ఆయిల్, నిమ్మకాయ. That's all. ఇవి ఓ పక్కన ఉడుకుతుంటే చూద్దాం. ఇప్పుడు వేడి వచ్చిందా ఇంకా రాలే. సిమ్ చేసినాక మనం పక్కకి వెళ్దాం. మీరు దీన్ని ఇడ్లీ కుక్కర్లో పెట్టుకొని ఆవిరి మీద కూడా ఉడికించుకోవచ్చు, కానీ చాలా టైం పడుతుంది. అది దానికే మనకి twenty minutes twenty five minutes వరకు ఉడకవు. కాబట్టి ఇది బెస్ట్. ఆవిరి అయిపోయినన్నే నీళ్లు పోసుకోండి, దాంట్లో ఇట్లా ఉడకనివ్వండి. జీలకర్ర ఎందుకు వేసానంటే మన నిమ్మరసం కానీ జీలకర్ర కానీ ఆ ఫ్లేవర్ బాగుంటుంది. ముందు నుంచే దాంట్లో ఉడకటం వల్ల ఆ ఫ్లేవర్ని సింక్ చేసుకుంటుంది. ఏది? ఆ కాకరకాయ. పసుపు ఉప్పు అనేది కామన్. పసుపు ఏమో ముక్క విడిపోకుండా ఉండటానికి, ఉప్పు ఏమో ముక్కను మెత్తపరచడానికి, జీలకర్ర ఏమో ఫ్లేవర్ కోసం, నిమ్మరసం కూడా అంతే. ఆ చేదుకు విరుగుడు నిమ్మరసం. ఇది ప్రతిదానికి ఒక సైన్స్ ఉన్నట్టు దీనిలో ఉన్న సైన్స్ ఇది.
Okay, we will meet in the next class.
కాకరకాయలు కానీ ఆ కాకరకాయలు కానీ ఎప్పుడు కూడా వీలైనంత వరకు, ఎప్పుడు అనను, ఎవరైనా గెస్ట్లు వస్తున్నారు స్పెషల్గా చేయాలనిపిస్తే కొంచెం నీళ్ళు ఎక్కువ పోసి వార్చేయచ్చు. కానీ మనకి ఇంట్లో రెగ్యులర్గా టేస్ట్ కోసం కాకుండా టేస్ట్తో పాటు హెల్త్ కోసం తినాలనుకున్నప్పుడు ఇలాగే చేయండి. ఇదిగోండి బాయిల్ వచ్చింది కదా, ఇప్పుడు సిమ్ చేసేస్తున్నా, మూత పెడుతున్నా, స్టవ్ మార్చేస్తున్నా. That's all. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న కడాయి తీసేసుకుంటున్నా పాన్. నేను కాస్ట్ ఐరన్ వాడుతున్నాను ఇక్కడ. కొంచెం వేడెక్కనివ్వండి. పెంక వేడెక్కింది. అన్నిటికంటే ముందు మనం వేసుకోవాల్సింది పల్లీలు. పల్లీలు దగ్గర దగ్గర ఒక యాభై గ్రాములు ఉన్నాయండి. యాభై గ్రాములకి కొంచెం తక్కువ. మీరు కొలతలో చెప్పాలంటే కనుక వన్ టూ త్రీ ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ పల్లీలు వేసుకోండి. కొంచెం వేగనివ్వాలి. అందుకే మనకి ఆ ఉడకటానికి ఈ వేగి పౌడర్ తయారు చేసుకునే టైం సేమ్ పడుతుంది, ఏడెనిమిది నిమిషాలే. సో ఇప్పుడు ఇవి సగం ఫ్రై అయిన తర్వాత నువ్వులు యాడ్ చేస్తున్నాను. ఒక five teaspoons, five tablespoons ఏమో పల్లీలు అయితే ఫైవ్ టీ స్పూన్స్ నువ్వులు. దీనికి కొంచెం కరివేపాకు యాడ్ చేద్దాము ఫ్రైలోకి. ఎండుమిరపకాయలు యాడ్ చేద్దాం. కారం కూడా వేసుకుందాము. ఎండుమిరపకాయల ఫ్లేవర్ వేరే ఉంటుంది. బాడిగ మిర్చి తీసుకోండి, కారం ఉండదు, కలర్ వస్తుంది, బాగుంటుంది. ఇదిగో నువ్వులు కూడా వేగిపోయినాయి. నేను కట్టేస్తున్నా. I don't want to mess up అనమాట, ఎండిపో అదే మాడిపోయి అట్లాగా. వన్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పది పన్నెండు వెల్లుల్లి, వీటిని వేయించి అట్లా వేడికి ఉంచిన అంతే. మనం ఆల్రెడీ అందులో సగం చెక్క నిమ్మకాయ పిండాము. ఇందులో ఒక seven grams, five to seven grams of చింతపండు, దీన్ని కూడా వేసేసుకుందాము. కానీ ముందే వేస్తే గ్రైండ్ అవ్వదు కాబట్టి నేను అది కొంచెం పౌడర్ అయిన తర్వాత ఇది యాడ్ చేస్తా. అండ్ ఒక one and half tablespoon బెల్లం, చింతపండు బెల్లం నేను లాస్ట్కి యాడ్ చేస్తా, ముందు ఇది గ్రైండ్ చేస్తా. చలో గ్రైండ్ చేసుకుందాం. ఇదిగోండి మనం గ్రైండ్ చేసుకోవాల్సిన దీంట్లో మీరు తిన్నంత అందులో పట్టినంత నేను ఒక one and half teaspoon కారం వేసేస్తున్నాను. అండ్ then ఉప్పు ఇంకొక ఇందాక హాఫ్ టీ స్పూన్ అందులో వేసాము, ఇందులో వన్ టీ స్పూన్ ఫుల్ వేస్తున్నాను. తర్వాత పైన కూడా చల్లుకోవచ్చు. That's all. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసుకుని పౌడర్ చేసుకుందాం. దాదాపు ఏడెనిమిది నిమిషాలకి ఈ పరిస్థితి. అడుగున కొన్ని వాటర్ ఉన్నాయి ఇదిగోండి. సో ఇది ఉడికిందా లేదా ఇది చెక్ చేసుకోండి, ఇంకా వేగాలి మనకి. సో ఉడికిపోయింది. ఇప్పుడు ఏం చేస్తారంటే మూత తీసేసి హై ఫ్లేమ్ మీద పెట్టేస్తే ఆ వాటర్ ఇంకిపోతాయి. ఈసారి పోసినప్పుడు ఒక అనుభవం ఎప్పుడు నెక్స్ట్ టైం మనకు ఒక లెసన్ లాంటిది, ఒక పాఠం లాంటిది. ఈసారి పోసినప్పుడు ఇంకొన్ని వాటర్ తక్కువ పోస్తే సరిపోతుంది. మీరు సింపుల్, నేనైనా మీరైనా. హైలో పెట్టేశాను. సో ఈ స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను, అది ఫ్రై చేయడానికి రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి మన పౌడర్ కూడా రెడీ అయిపోయి వచ్చింది. మొత్తం పౌడర్ చేసేసి లాస్ట్కి చింతపండును బెల్లం యాడ్ చేసా. ఇక్కడ ఇంకొక టిప్ చెప్పిన, ఇంకోండి ఇందాక వంట చేసుకుంటే పాలు కాస్తున్నాను. పాలు కాస్తుంటే ఇటు సైడ్ తిరిగి అక్కడ పొంగిపోతే ఎట్లా అని చెప్పి చెక్క గంటని ఇట్లా బోర్లిచ్చాను దీని మీద. అంత ఈజీగా పొంగవండి పాలు. It's a great tip. మీరు ఎటన్నా అటు ఇటు వెళ్తున్నారు, సిమ్లో ఉన్నా కానీ పాలు పొంగుతాయి అనుకుంటే ఏదైనా చెక్క గంట అట్లాంటిది దీని మీద పెట్టండి, పొంగవు. ఇక్కడ దాకా వచ్చి ఆగి వెయిట్ చేస్తే పొంగటానికి ఈ టైంలో మనం వెళ్ళొచ్చు. ఉఫ్ అని ఒక్కసారి అన్నా అవుట్, ఏం కాదు. ఇగో చూడండి, ఇక్కడ దాకా వచ్చింది, ఇక్కడ దాకా వచ్చింది, దీనికి అంటుకుంది, వెళ్ళిపోయి కామ్గా దాని పని అది చూసుకుంది. ఆయిల్ వేసేస్తున్నాను ఒక సిక్స్ టీ స్పూన్స్. ఫ్రై కదండి, కొంచెం పడుతుంది ఆయిల్. ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ తక్కువ పడాలంటే ఇట్లా కోలగా ఉన్న వాటికన్నా కూడా వెడల్పుగా ఉన్న వాటి మీద మీకు ఫ్లేమ్ ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది, ఆయిల్ ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. ఫ్రై చేసుకోవటం easy. It's also a tip. నీళ్ళు అయిపోయినాయి, నూనె కాగిందా? ఎస్. చక్కగా ఫ్రై చేసుకుందాం. ఒక నాలుగు ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్ మీద కొంచెం అటు ఇటు లైట్గా తిప్పుకుంటూ ఫ్రై చేయాలి. అయిపోయింది. సో ఇదిగోండి, నాలుగైదు నిమిషాల తర్వాత పరిస్థితి ఇది. ఇంతకంటే ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే ఆల్రెడీ మంచిగా ఉడికింది. మనకి పసుపు వేసాం కదా, దానివల్ల మనకి మంచి కలర్ వస్తుంది. ఇప్పుడు నేను ఈ పొడి మొత్తం వేసేస్తున్నాను. దీంట్లో ఏమేమి ఉన్నాయి అందరికి గుర్తుంది కదా. ఉప్పు ఏమైనా తక్కువ పడితే వేసుకుందాం, పైనంగా చల్లుకుందాం. చింతపండుతో సహా ఉంది ఇందులో, గుర్తుపెట్టుకోండి. మొన్న మా క్లాస్మేట్ ఒక అమ్మాయి అంటుంది, అలమ్నే పెడుతున్నారంట, అలమ్నేలో అంటున్నారంట మా స్కూల్ మేట్స్ అందరూ, చిన్నప్పుడు స్కూల్ మేట్స్ అంటున్నారంట, శైలజతోని వన్ ఒక్కరోజు అలమ్నే సరిపోదు, ఒక వన్ వీక్ ఆమెను కిడ్నాప్ చేయాలి, వంటలన్నీ వండించుకొని తినాలి, అది నిజమైన ఏమంటారు చిన్ననాటి మిత్రుల కలయిక. లేకపోతే మాకు ఊరికే రోజు చూపించి నోరు ఊరిస్తుంది, వేస్ట్, కిడ్నాప్ చేయాలి శైలజని, సో that మంచిగా వంటలు రోజు తినచ్చు అంటున్నారు. మీకు కూడా అట్లాంటి ఆలోచన ఏమైనా ఉంటే చెప్పండి, నేను కొంచెం జాగ్రత్త పడతాను బయట ఎక్కువ కనపడకుండా. ఉప్పు ఒక్కసారి చూస్తున్నానండి, దీంతో సహా ముక్కతో సహా కాలుతుంది, గుటకలు వస్తున్నాయి నాకు, నోట్లో నీళ్ళు వస్తున్నాయి. సరిపోయిందండి ఉప్పు కూడా. మనం ఎక్కడో కొడుతుంటుంది కదా అన్నంలో సరిపోతుందా అని, కొంచెం ఒక పావు టీ స్పూన్ కలుపుతున్నాం. ఉప్పు సరిపోయింది. కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నా. దీన్ని ఎక్కువసేపు హోల్డ్ చేయాల్సిన అవసరం లేనే లేదు, జస్ట్ పౌడర్ వేస్తే ఆటోమేటిక్గా సింక్ అవుతుందండి ఆ ఫ్లేవర్స్ అట్లా. అంటే కట్టేస్తున్నాం, అయిపోయింది. కట్టిన తర్వాత ఒక రెండు నిమిషాలు ఏది బయటికి పోకుండా మూత పెట్టేసి వదిలేయండి. కట్టేసిన తర్వాత ఒక్క one and half two minutes అంతే అయిపోయిందండి. వన్ అండ్ హాఫ్ మినిట్. ఇది అసలు సిసలు మన ఆ kakarakaya fry, ఏదీ చెదిరిపోకుండా. ముక్కొక్కటే కాదు నా ఉద్దేశము, చింతపండు ఉంది, బెల్లం ఉంది, మనకు కావాల్సిన ఫ్లేవర్స్ అన్నీ ఉన్నాయి, వెల్లుల్లి ఉంది, ఇంకా ధనియాలు ఉంది, అన్ని ఫ్లేవర్స్ కలిసి అసలు ఇది అన్నంలో కలుపుకొని తింటే ఉంటుందండి, నిజంగా నెక్స్ట్ లెవెల్ అండి, చాలా చాలా బాగుంటుంది. మీకు కలిపి చూపించాలని లేదు నాకు ఇప్పుడు, ఎందుకంటే నేను ఆరామ్సే కూర్చొని ఉప్పు చూసాను కదా, నాకు వచ్చేసింది దాని తాలూకా ఎవ్రీథింగ్ అంతా కూడా. మీరు తప్పకుండా చేయండి, చేసిన తర్వాత ఒక్క కామెంట్ చేయండి. అండ్ ఇలాగా ఈ మసాలాతోటి మనం వంకాయ చేసుకోవచ్చు, బీరకాయ చేసుకోవచ్చు, దొండకాయ చేసుకోవచ్చు. బెండకాయ బాగోదు ఈ మసాలాకి, దొండకాయ చేసుకోవచ్చు. ఇంకా ఏముంటాయి గుర్తు చేయండి కూరగాయలు. సొరకాయ చేయొచ్చు, సొరకాయ ఇగురు లాంటి దాన్ని ఫ్రై అండి, మంచిగా ఇట్లా మగ్గ పెట్టండి, ఫ్రై చేయండి అని పెట్టి. అసలు సొరకాయ ఫ్రై ఏంటి అని జనాలు పరేషాన్ అవుతారు. ఆలుగడ్డ చేయొచ్చు, ఇట్లా మన ఇష్టం అండి, మీ మీ ఓపిక, మీ ఇది చేయండి, చాలా బాగుంటుంది. ఉండనా మరి, మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.